చెప్పిన మాట అది. దావీదు విషయంలో మనం చూస్తే ఇప్పటి వరకు మనం విన్నాం, ప్రత్యేకంగా నేను చెప్పేదేం లేదు. దావీదు ఉన్నతమైన వాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. దావీదు మహారాజు ఉన్నతమైన వాడు. ఆయన ముందు గొర్రెల కాపరిగా నియమించబడ్డాడు చిన్నతనంలోనే. తర్వాత ఒక యుద్ధంలో గొలియాతు మీద యుద్ధం ఆడి గొలియాతుని చంపడం జరిగింది. ఇశ్రాయేలు పక్షాన అతడు మరి వేద్యమాడి గొలియాతుని చంపడం జరిగింది. తర్వాత మరి రాజుగా నిర్మించడం జరిగింది. తర్వాత చక్రవర్తిగా మార్చబడ్డాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దావీదుని అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు హెచ్చించుతూ వచ్చాడు. ఈ హెచ్చింపులో, ఈ అంచెలంచెలుగా మార్చే టైంలో దావీదు కొన్ని కష్టాలు బాధలు అనేది అనుభవించాడు, శ్రమపడ్డాడు, బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు అనేకమైన విషయాల్లో. మరి ఆయన ఆ రేంజ్కి వెళ్ళేసరికి ఒక చక్రవర్తి స్థానంలోకి మరి దావీదు భక్తుడు వెళ్ళేటప్పటికీ చాలా చాలా ఇబ్బందులు పడ్డాడు. మన కీర్తన గ్రంథంలో, సమూయేలు గ్రంథంలో, అదే రీతిగా దినవృత్త దినవృత్తాంతుల గ్రంథాల్లో మనం రెండు గ్రంథాలు చదివితే దావీదు గురించి డీటెయిల్స్ మనకు ఆగపడుతూ ఉంటాయి. నిజమే, దావీదు ఉన్నతమైన వాడు. చిన్నతనంలో చిన్నతనం నుంచే దేవుని యందు, తల్లిదండ్రుల యందు, అన్నదమ్ముల యందు భయభక్తులు కలిగి జీవించిన వాడు. అన్నదమ్ములు అతన్ని మరి ఏళన పరిచిన పొట్టివాడు, మరి వీడు దేనికి పనికిరాడు, గొర్రెల దగ్గర అయితే బాగా పనికొస్తాడు, ఇటు దేనికి పనికిరాడని తన అన్నదమ్ములు తన తండ్రి మరి అతన్ని గొర్రెల దగ్గర పెట్టినప్పటికీ నమ్మకంగా గొర్రెలు కాపాడుకుంటూ, నమ్మకంగా గొర్రెలు కాచుకుంటూ చెప్పిన పని చెప్పినట్టుగా దావీదు తన తండ్రికి ఒక విధేయుడయ్యి నమ్మకస్తుడయ్యి జీవించాడు. తర్వాత మనం చదువుకుంటూ పోతే తన అన్నదమ్ముల దగ్గర ఏదైతే అతను ఏళ్ళ పడ్డాడో, ఏదైతే అవమానపడ్డాడో, తన అన్నదమ్ముడే ఆ గొలియాతుని చంపిన తర్వాత నా తమ్ముడే దావీదు అన్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎవరైతే దావీదు నువ్వు నా ఎమ్మటి రాకు, దావీదా నువ్వు నా దగ్గరికి రాకు, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు దేనికి పనికిరాను వాడి అని చెప్పి దావీదును అన్న తన అన్నే తర్వాత గొలియాతు గెలిచిన తర్వాత, గొలియాతు మీద యుద్ధం గెలిచిన తర్వాత నా తమ్ముడే ఎవరో కాదు దావీదు అని చెప్పి ఒక మంచి పేరుని సంపాదించుకున్నవాడు దావీదు మహారాజు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దావీదు అనే కంటే దావీదు మహారాజు అంటాం చాలా గొప్పదనం. దేవుడి దగ్గర ఒక విధేయత, ఒక నమ్మకత్వం కాపాడుకున్నవాడు. అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే యెహోవా దేవుడు అంటాడు, దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. హల్లెలూయా చెప్పండి. దావీదు నా హృదయానుసారుడు. నా హృదయం అనేది, నా తలంపులు అనేది, నా మాట తీరనే ప్రతిదీ దావీదుకు తెలుసు అని చెప్పి అపోస్తుల కార్యంలో మనం చూస్తాం. దావీదు నా హృదయానుసారుడు. ఈ రోజుల్లో మనుషులు నా హృదయం గెలుచుకున్నారు, నా హృదయం మరి తెలుసు, నేను ఏదైతే ఫుడ్ నాకు ఇష్టమో, ఏదైతే కర్రీస్ ఇష్టమో, ఏదైతే నాకు బట్టలు ఇష్టమో, ఏదైతే నాకు కలర్స్ ఇష్టమో అని చెప్పి మనుషులు చెప్పుకుంటూ తిరుగుతారు. కానీ కానీ సర్వ సృష్టికర్తే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని చెప్పండి త్వర త్వరగా.
సర్వ సృష్టికర్తే, ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడే ఒక మానవుడి గురించి ఏమని చెప్పాడంటే, దావీదు నా హృదయాన సారుడు. అంటే దావీదు దేవుడి హృదయం తెలుసు, దావీదు దేవుని దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలుసు, దావీదుకి తెలుసు ఎలా దేవునితో మాట్లాడాలో తెలుసు, దావీదు మహారాజుకి తెలుసు దేవుడి దగ్గర ఎలా గోజాడి మనం గెలుచుకోవాలి, దేవుడు మన కన్నీళ్ళు ఎలా మనం పెడితే మన పాపానికి నిమిత్తం ప్రతి కన్నీటి బొట్టుకు దేవుడు జవాబిస్తాడు. ప్రతిదీ కూడా అంచెలంచెలుగా దేవుడి గురించి తెలుసు కనుక అందుకే అపోస్తుల కార్యంలో ఆ మాట మనం చూస్తాం. ఉన్నతమైన స్థానంలోకి ఒక చక్రవర్తిగా దావీదు మహారాజు నియమించబడ్డాడు. అతని వంశావళే దావీదు వంశావళి నుంచే యేసుక్రీస్తు జన్మించాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల్లో మనం చూస్తే దావీదు యూదా గోత్రం నుంచి వచ్చాడు కనుక యూదా గోత్రం నుంచి దావీదు వంశం నుంచే యేసుక్రీస్తు వచ్చాడు. అంటే అంతగా మరి దావీదుని దేవుడు ప్రేమించాడు. ఇక్కడ కూర్చున్న నీవు నిన్ను దేవుడు ప్రేమించాలంటే దేవుని దగ్గర ఒక నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ, దేవునితో మనం విధేయతగా ఉండి, దేవుని దగ్గర యథార్థతంగా ఉండి, నమ్మకత్వం కాపాడుకుంటూ, మరి నిజాయితీగా మనం ఉండి, మన మాట తీరు, ప్రవర్తన తీరు, తలంపులు తీరు, దేవుని దగ్గర, దేవుని సేవకుని దగ్గర, దేవుని మందిరంలో ఎలా ప్రవర్తించాలి, దేవునికి మనం ఎలా ఉంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది, దేవుడితో మనం ఎలా మాట్లాడితే మన బాధలు పోతాయి, దేవుడితో మనం ఎట్లా గడిపితే, ఏ రీతిగా మనం ఉంటే మన బాధలు కష్టాలు పోతాయి. దేవుడు మనం దేవుడు దేవుడు మనల్ని ఇష్టపడాలి కానీ మనం దేవుడిని ఇష్టపడేది ఒక పక్కన పెడితే ఆయన మనల్ని నమ్మాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నేను దేవుడిని నమ్మేశాను, దేవుడిని నమ్ముకున్నాను, అమ్మో దేవుడు నాకు ఇది ఇట్లేదు ఇది ఇట్లేదు అనే కంటే దేవుడు మనల్ని నమ్మాలి. దేవుడు మారనివాడు, చెప్పండి, మార్పు లేనివాడు, మాట తప్పనివాడు. మనుషులు మాట తప్పుతారు కానీ, మానవులు మాట తప్పుతారు కానీ, మానవులు మాట తీరు మీద నిలబడరు కానీ, కానీ మన దేవుడు ఏం చేస్తాడు? మారనివాడు, మార్పు లేనివాడు, మాట తప్పనివాడు. ఆయన మనల్ని నమ్మాలి కానీ మనల్ని ఆయన నమ్మేది పక్కన పెట్టండి. ఎంతవరకు నిలబడతారు, ఎంతవరకు వస్తారు, ఎంతవరకు మరి నీతిగా ఉంటారు, ఎంతవరకు తల వాళ్ళ తలంపులు కాపాడుకుంటారు, ఎంతవరకు నా హృదయాన్ని గెలుచుకుంటారని చెప్పి దేవుడి దగ్గర మనం తెచ్చుకునే బిడ్డలుగా మనం ఎప్పుడైతే మనం ఉంటామో, ఎంత చివరి వరకు చివరి వరకు ఆఖరి క్షణం వరకు మనం ఎప్పుడైతే కాపాడుకోగలుగుతామో ఆఖరి క్షణంలోనే దేవుడు మనం లేవనెత్తుతాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యోబు భక్తుడికి అనేకమైన బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ వచ్చినప్పుడు ఇంకా నా స్థితి అయిపోయింది, నా భవిష్యత్తు అయిపోయింది, నా చరిత్ర అయిపోయింది అని చెప్పి దావి యోబు భక్తుడు అనుకున్నప్పుడు ఆఖరి క్షణంలో యోబు భక్తుడు రెండంతల ఆశీర్వాదంతో నింపాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యెహోషువ దిగులు పడుతున్నప్పుడు, చింతపడుతున్నప్పుడు, యెహోషువ ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు చింతపడుతున్నావు, మోషేకి తోడైనట్లు నీకును నేను తోడై ఉంటాను, నీకు క్షేమాభివృద్ధి కలిగి చేస్తాను, ఇశ్రాయేలు ఎదుట నిన్ను తలెత్తువానిగా చేస్తానని చెప్పి యెహోవా దేవుడు అతడికి సెలవిచ్చినట్లుగా యెహోవా దేవుడు అతన్ని ధైర్యపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు కూర్చున్న నీవు ఏ బాధతో ఉన్నావో, ఏ చింతతో ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, ఏ వ్యాధితో ఉన్నామో, మరి మనోవేదనతో, మరి కన్నీళ్ళతో, ఆర్థిక సమస్యల్లో, అప్పుల్లో, ప్రతి సమస్యలో మనం చిక్కుకున్నట్లయితే దావీదును ఓదార్చిన దేవుడే, దావీదుని చక్రవర్తిగా మార్చిన దేవుడు ఈరోజు మనల్ని కూడా మార్చిపోతున్నాడు. నమ్మకం, యథార్థత, నీతిని, మరి దేవుణ్ణి హృదయాన్ని గెలుచుకునే బిడ్డలుగా మనం ఉండాలి. అందరు తలలోంచి మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రార్థనలోనే మన ఆత్మీయ తండ్రి అన్నయ్య గురించి కూడా ప్రార్థన చేద్దాం. అన్నయ్యకి మంచి ఆరోగ్యం కలుగు చేయాలని, దావీదుకి ఉన్న ఒక విధేయత, దావీదుకు ఉన్న ఒక దేవుని యందు ఉన్న భయభక్తులు, దావీదు మహారాజుకున్న ఒక నీతి, యథార్థత, నమ్మకత్వం ఉన్నట్లుగా దేవా నీవు మాకును దయచే దేవా అని చెప్పి అందరూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా తండ్రి, దావీదు మహారాజుని ముందు గొర్రెల కాపరిగా ఉంచావు, తర్వాత దేవా ఒక రాజు స్థానంలో ఉంచావు, తర్వాత దేవా ఒక చక్రవర్తి స్థానానికి దావీదు మహారాజు తీసుకెళ్ళినట్లుగా ఈరోజు తండ్రి నీ దగ్గర విధేయత కలిగి, నీ దగ్గర నమ్మకత్వం కలిగి నీ దగ్గరికి తండ్రి మేము వచ్చి ఉన్నాం. మా ప్రార్థన విజ్ఞాపనలు ఆలకించేవాడు నీవు. యథార్థ హృదయాన్ని మాకు కలుగు చేయి, నమ్మకత్వాన్ని మాకు కలుగు చేయి. మా కుటుంబ జీవితాల్లో మేము ఏదైతే దారి తప్పున్నో ప్రతి దారిని మేము సరి చేసుకుంటానికి మాకు అవకాశం కలుగు చేయి. దావీదు నా హృదయానుసారుడని అయ్యా నీ హృదయంలో నాటబడ్డాడు తండ్రి, నీ దగ్గర మంచి మాట తెచ్చుకున్నాడు. ఆ రీతిగానే తండ్రి నీ హృదయంలో తండ్రి మేము మంచి మాటలు తెచ్చుకునే బిడ్డగా మమ్మల్ని మార్చుదేవని చెప్పి అందరు ప్రార్థన చేద్దాం. అయ్యా అలాగనే తండ్రి మా ఆత్మీయ తండ్రి అన్నయ్యకి మంచి ఆరోగ్య శక్తిని బలాన్ని దయచేదేవా, అన్నయ్య చుట్టూ కంచి వేసి కాపాడుదేవా అని చెప్పి అందరు ప్రార్థన చేయి. అయ్యా నిన్ను వృద్ధాప్యం వరకు దేవా నీ సేవలో బహుబలంగా తండ్రి నీ సేవకును వాడుకో తండ్రి. అనేక మంది ప్రజలకి తండ్రి ఆత్మీయ తండ్రిగా మార్చబడేలాగా సహాయం చేదేవా. ప్రతి గాయాన్ని ముట్టు, ప్రతి ఇన్ఫెక్షన్ ముట్టు తండ్రి. అయ్యా గొప్ప సాక్షిగా నిలబెట్టి ఇప్పుడు వరకు చేసిన ఒకటైతే తండ్రి ఇక మీదట చేసే సేవ అనుభవం తండ్రి అయ్యా బాహుబలంగా జీవించబడేలాగా, బహు విస్తారంగా సువార్త ప్రకటించేలాగా తండ్రి నీ సేవకుని ముట్టి స్వస్థపరచమని అందరు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కానన్నాడు నేనానాదను, అయ్యా కానన్నాడు నేనానాదను, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. వెక్కి వెక్కి ఏడుపు వచ్చినా, వెక్కిల గింతల పాలైనా, వెక్కి వెక్కి ఏడుపు వచ్చినా, వెక్కిల గింతల పాలైనా, నా ప- నా పక్షమునా నిలిచిన యేసయ్యా, నన్ను ఓదార్చు వాడవు నీవయ్యా. నా పక్షమునా నిలిచిన యేసయ్యా, నన్ను ఓదార్చు వాడవు నీవయ్యా. కానన్నాడు నేనానాదను అయ్యా, కానన్నాడు నేనానాదను, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా ఉజ్జంగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. వ్యాధి బాధలు ఎన్ని వచ్చినా, రోగములతో కుమిలిపోయినా, వ్యాధి బాధలు ఎన్ని వచ్చినా, రోగములతో కుమిలిపోయినా, నా డాక్టరువు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచు వాడవు నీవయ్యా. నా డాక్టరువు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచు వాడవు నీవయ్యా. కానన్నాడు నేననాథను అయ్యా కానన్నాడు, నేననాథను. కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. అమ్మ నాన్న దూరమైనా ఆత్మీయులంతా వెలివేసిన, అమ్మ నాన్న దూరమైనా ఆత్మీయులంతా వెలివేసిన, నా అమ్మ నాన్న నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా అమ్మ నాన్న నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా. కానన్నాడు నేననాథను, అయ్యా కానన్నాడు నేననాథను, కానన్నాడు నేననాథను, అయ్యా కానన్నాడు నేననాథను. కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. కానన్నాడు నేననాథను, అయ్యా కానన్నాడు. తల్లి అయినా మర్చినేమో గాని నేను నిన్ను మరువను. ఇశ్రాయేలు ఎదుట నీకు క్షేమాభివృద్ధి కలుగు చేస్తానని యెహోషువతో చెప్పిన వాగ్దానమే ఈ రోజు నీతో నాతో చేసిన దేవుడు. దావీదుని ఒక చక్రవర్తి స్థానంలో నిలబెట్టాడంటే అది దావీదు నడిచిన ఒక ప్రవర్తన. కానన్నాడు నేననాథను, అయ్యా కానన్నాడు నేననాథను. కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు మన కన్నీరు తుడిచేది ఆయనే, మన పక్షాన వ్యాజ్యమాడేది ఆయనే. కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా.
కానన్నాడు నేననాదను, అయ్యా కానన్నాడు నేననాదను, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. అవునయ్యా, మా కన్నీరు తుడిచేది నీవే, క్షేమాభివృద్ధి ఇచ్చేది నీవే తండ్రి. నువ్వు మాత్రమే దేవా ఒక చక్రవర్తి స్థానంలో నిలబెట్టేది నీవేనని అందరూ ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి నమ్మకమైన దేవా, గత రోజులు గత వారాలు గత క్షణాలు కాపాడుతున్న యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. కూడి వచ్చిన ప్రతి బిడ్డతో నాతో మాట్లాడిన విధానం బట్టి నీ స్తుతులు స్తోత్రాలు తండ్రి. నీ సేవకుడు నిలబెట్టి దేవా, అయ్యా దావీదు మహారాజుకున్న లక్షణాలు తండ్రి మాతో బోధించిన విధానం బట్టి నీ స్తుతులు స్తోత్రాలు తండ్రి. దావీదును తండ్రి ఒక చక్రవర్తి స్థానంలో ఉన్నాడంటే అర్థం తండ్రి, దావీదు నడుచుకున్న తండ్రి ఒక ప్రవర్తన దేవా. దావీదు నా హృదయానుసారుడని ఒక స్టేట్మెంట్ నువ్వు దావీదు గురించి నువ్వు ఇచ్చి ఉన్నావు దేవా. నీ హృదయంలో స్థానం సంపాదించుకునే భాగ్యాన్ని మా కలుగు చేతండి అని అయ్యా నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోతండి. ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డకి ఆదరణ, నెమ్మదిని, సమాధానం కలుగు చేతండి. త్రోవ త్రప్పిన బిడ్డలుగా కా ఉండకుండా తండ్రి, కదిలించే బిడ్డలుగా ఉండకుండా దేవా, నిత్యం నిన్ను స్తుతించే బిడ్డలుగా, నమ్మకత్వాన్ని కాపాడుకునే బిడ్డలుగా మార్చమని, దూర ప్రాంతంలో ఉన్న మా సేవకుని ముట్టి స్వస్థపరచయ్యా. ప్రతి బలహీనతల నుంచి విడుదల చేసి, ఇన్ఫెక్షన్ నుంచి విడుదల చేసి తండ్రి, కలవరలను కార్చిన రక్తం తండ్రి నీ బిడ్డ మీద ప్రోక్షించబడేలాగా సహాయం చేయమని, అరకాల నుంచి నన్నెత్త వరకు మంచి ఆరోగ్య శక్తిని బలాన్నిచ్చి తండ్రి త్వరగా దేవా మా మధ్యలోకి నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహాకృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
అలాగే కూర్చోండి. చిన్న పల్లవి, చిన్న చరణం పాడుకుందాం. కానుకలు పాట పాడుకుందాం. కానుకలు ఇచ్చేవాళ్ళు.